మీ పేరులో మొదటి అక్షరం బట్టి మీ వ్యక్తిత్వం, గుణగణాలు, అదృష్ట దురదృష్టాలు తెలుసుకోవచ్చు. చాలా మంది పేరులో ఏముందని భావిస్తారు, కానీ పేరులోనే మీ అదృష్టం ఉందని స్టడీస్ చెబుతున్నాయి. పేరులోని మొదటి అక్షరం బట్టి వ్యక్తి యొక్క గుణగణములు, మనస్తత్వం, అదృష్ట దురదృష్టాలు తెలుసుకోవచ్చుట. ఈ ఇంగ్లీష్ అక్షరాల ఆకృతి, శబ్దం బట్టి ఆ పేరు, పదం యొక్క ఉనికితో మనిషి ప్రభావాన్ని తెలుసుకోవచ్చు. మీ పేరులో మొదటి ఇంగ్లీష్ అక్షరం బట్టి మీ గుణగణాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ అనే అక్షరం అన్నింటికీ ప్రధానం. ఈ అక్షరంతో ప్రారంభమైన పేరు గల వారు చేపట్టిన కార్యాన్ని సాధించాలనే పట్టుదలగల వారు. ఏ విషయంలోనైనా మంచి మాత్రమే మనసుకు తెలుస్తుంది. వీరికి డొంక తిరుగుడు లేకుండా స్పష్టంగా మాట్లాడుతారు. బి అనే అక్షరంతో పేరు కలవారు లభించిన దానితో తృప్తిపడే స్వభావం. చాలామందితో కలుపుగోలుగా తిరగడమూ ఉండదు. తమ పని తాము చేసుకుపోతూ ఉంటారు. కొంత ఆవేశాన్ని కలిగి ఉంటారు. వీరికి కొత్త వాతావరణం, ప్రదేశం ఇబ్బంది కలిగిస్తుంది. కొన్ని సందర్భాలలో చిన్నపిల్లల్లా సిగ్గుపడతారు. విజ్ఞుడు అనే కీర్తి కూడా వస్తుంది. సి అనే అక్షరంతో పేరు ప్రారంభమైన వారికి ఊహాశక్తి, ఎల్లవేళలా గాలి మేడలు కట్టే స్వభావం కొంతవరకు కనిపిస్తుంది. వీరి శరీరం కదలకుండా విశ్రాంతిగా ఉన్నప్పటికీ మనసు ఊరుకోదు. ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటుంది. ఎక్కువగా హడావుడి చేయడం తగ్గిస్తే మంచిది. డి అనే అక్షరంతో పేరు ప్రారంభమైన వారు అందరితో సన్నిహితంగా ఉన్నా కొందరే మిత్రులు ఉంటారు. వీరికి మాత్రం విశ్వాసపాత్రులైన వారు కూడా కొందరే. వీరు ఉత్సాహాన్ని, శక్తిని కలిగి ఉంటారు. ప్రాపంచిక విషయాల పట్ల ఆసక్తి చూపుతారు. గౌరవంకు ప్రాముఖ్యాన్నిస్తారు. ఏ అనే అక్షరంతో పేరు ప్రారంభమైన వారు భవిష్యత్తును ఎక్కువగా ఊహించే శక్తిని కలిగి ఉంటారు. ప్రాపంచిక సుఖం, దైవికం, ఊహాశక్తి అనే మూడు మార్గాల్లో వీరు ప్రయాణిస్తారు. ఫ్రెండ్స్ అనే అక్షరంతో పేరు మొదలైన వారు భక్తి, పూజలల్లో ఎక్కువగా ఆసక్తిగా చూపుతారు. ఒక్కోసారి పిడివాదులుగా ఉంటారు. కుటుంబంపై ఎక్కువగా ప్రేమ చూపుతారు. నిరాడంబర జీవితం, శాంతిని కాంక్షిస్తారు. నిబ్బరంగా ఉంటారు. జి అనే అక్షరంతో పేరు మొదలైన వారు ఎక్కువగా ఉదారంగా ఉంటారు. ముందు చూపు, కొత్త ఆలోచనలు చేస్తారు. కొంచెం తొందరపాటు గుణం, తనకు తాను తెలుసుకునే ఆత్మజ్ఞానంపై ఆసక్తిని కలిగి ఉంటారు. ఆవేశాలను అదుపులో ఉంచుకుంటే మంచిది. హెచ్ అనే అక్షరంతో పేరు మొదలైన వారు స్వయంగా గౌరవంగా నిలబడే స్వభావాన్ని కలిగి ఉంటారు. బయటకు కఠినంగా కనిపించినా లోలోన సున్నిత మనస్కులు. ఎన్ని సమస్యలు ఎదురైనా నిదానంగా ఉంటారు. స్థిరమైన మనోబలం కలిగి ఉంటారు. ఐ అనే అక్షరంతో పేరు మొదలైతే వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువ, హెచ్చరిక స్వభావం అధికంగా ఉంటుంది. మనసులో ఉన్న దానిని బయటకు చెప్పేస్తారు. తాను చెప్పిన దానిని అందరూ ఆచరించేలా ప్రయత్నిస్తుంటారు. కాస్త తొందరపాటు స్వభావం, ఆవేశాన్ని తగ్గించుకుంటే మంచిది. జే అనే అక్షరంతో పేరు ప్రారంభమైతే వీరికి సొంత అభిప్రాయాలు ఎక్కువ, విజయాలను అందుకునే శక్తిని కలిగి ఉంటారు. వీరికి కళల పట్ల ఆసక్తి ఎక్కువ. తనకు తానుగా ప్రతిదీ నేర్చుకునే తత్వం కలిగి ఉంటారు. కే అనే అక్షరంతో పేరు మొదలైన వారు మనోశక్తిని ఎక్కువగా కలిగి ఉంటారు. తరచుగా మనోచంచలత్వం కూడా ఉంటుంది. కష్టపడితే ప్రసిద్ధులు కావాటానికి అవకాశం వీరికి ఎక్కువ. ఎల్ అనే అక్షరంతో పేరు మొదలైతే వీరు ఒక సమస్యను పలు కోణాల నుండి పరిశీలించి చూసే స్వభావాన్నిస్తుంది. తన వాదన బలంతో ఇతరులను వశపరచుకుంటారు. అడ్డదారులు తొక్కకుండా సరైన మార్గంలో వెళతారు. ఎం అనే అక్షరంతో పేరు ప్రారంభమైతే వారు సున్నితంగా, గంభీరంగా, లోతుగా ఉండే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. కాస్త అతివిశ్వాసం, ప్రజ్ఞావంతులు. ఎన్ అనే అక్షరంతో పేరు మొదలైన వారు కాస్త స్థిరం లేని స్వభావం, మనోచంచలం, ప్రారంభించిన పనిని అర్ధాంతరంగా వదిలేస్తారు. చేయాలనుకుంటే చాలా పట్టుదలతో పనిచేస్తారు. తరచూ ఆర్థిక ఇబ్బందులు పడుతుంటారు. దైవభక్తి ఎక్కువ. ఓ అనే అక్షరంతో పేరు మొదలైతే వారు దృఢమైన అభిప్రాయం కలిగి ఉంటారు. నిష్పక్షపాతంగా వ్యవహరిస్తారు. విజయం సాధించే వరకు పట్టుదలగా పనిచేస్తారు. వీరిలో నాయకత్వ లక్షణాలు ఎక్కువ. ఎక్కువగా గౌరవాన్ని పొందుతుంటారు. ఫోన్ అనే అక్షరంతో పేరు మొదలైన వారు లోతైన, గాఢమైన మనస్సును కలిగి ఉంటారు. తమ కష్టాలను ఇతరులతో పంచుకునే స్వభావం తక్కువ. వీరు ఎదుటివారికి త్వరగా అర్థంకారు. సందర్భం, అవకాశాలు వచ్చే వరకు వేచిచూసే స్వభావం కలిగి ఉంటారు. ఒంటరిగా ఉండేందుకు ఆసక్తి చూపుతారు. క్యూ అనే అక్షరంతో పేరు ప్రారంభమైన వారు నిదానమైన వివేకం, దృఢమైన అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. విజయం కోసం పోరాడే తత్వం ఎక్కువ. నాయకత్వ లక్షణాలు అధికం. పేరు ఆర్ అనే అక్షరంతో మొదలైన వారు ప్రజలకు సేవ చేసే స్వభావం కలిగిన వారై ఉండి గొప్ప నిర్మాణ శక్తిని కలిగి ఉంటారు. దైవిక స్వభావం కలిగి ఉంటారు. ఎస్ అనే అక్షరం కలవారు వీరు ఒక సమస్య వచ్చిందటే హడలిపోవడంతో పాటు అందరినీ హడావుడి చేస్తారు. కొన్నిసార్లు కఠినంగానూ మరికొన్నిసార్లు సున్నితంగా ఉంటారు. టీ అనే అక్షరంతో పేరు మొదలైన వారు మనసుకు అందని ఓ రకమైన తాత్విక ధోరణిలో ఉంటారు. ఉన్నదాన్ని పది మందితో పంచుకునే స్వభావం కలిగి ఉంటారు. వీరు ఏ కార్యక్రమం చేసినా శ్రద్ధతో చేస్తారు. వీరికి పోరాడే శక్తిని కలిగి ఉంటారు. యు అనే అక్షరంతో పేరు మొదలైన వారు చంచలమైన మనస్సు కలిగి ఉంటారు. వీరిలో ఆత్మవిశ్వాసం తక్కువగా ఉంటుంది. వీరు లోతైన ఆలోచనలు కలిగి దైవ సంబంధమైన విషయాల పట్ల శ్రద్ధాసక్తులు కలిగి ఉంటారు. ఆత్మ, పరమాత్మ మొదలైన ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆకర్షింపబడతారు. వీరికి ప్రాపంచిక విషయాసక్తి కూడా ఒకవైపు ఉంటుంది. వి అనే అక్షరంతో పేరు మొదలైతే గనక వారు డబ్బు సంపాదించటంలో ఘటికులు అని చెప్పొచ్చు. వీరు చదివిన దాన్ని పరిమళించేటట్టు చేస్తారు. వీరు ప్రతి విషయాన్ని విశ్లేషించి తరచిచూసే స్వభావం కలిగి ఉంటారు. వీరు అన్ని అంశాలలో సక్రమంగా ఉన్నట్లయితే అన్ని విషయాల్లో విజయం సాధించడంతో పాటు విజయవంతమైన జీవితం కలిగి ఉంటారు. డబ్ల్యూ అనే అక్షరంతో పేరు మొదలైన వారు తాము చేయబోయే పనులను ఓర్పుతో చేస్తారు. ప్రతిదాన్ని విశ్లేషించే స్వభావం కలిగి ఉంటారు. వీరికి పలు విషయాల్లో ఒకేసారి పాల్గొంటూ హడావుడి చేసే మనస్తత్వం ఉంటుంది. వీరు ఒక్కసారిగా కాక పలు ప్రయోగాల తర్వాత విజయాన్ని చవిచూస్తారు. ఎక్స్ అనే అక్షరంతో పేరు మొదలైతే గనక వాళ్లు తెలియని విషయాన్ని తేటతెల్లంగా సవివరంగా వర్ణిస్తూ వివరించే శక్తి కలిగి ఉంటారు. మనదేశంలో ఈ అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు అత్యంత తక్కువగా ఉంటాయి. వాయ్ అనే అక్షరంతో పేరు మొదలైతే గనక వాళ్లు శాంతం, ఏకాంతాన్ని ఆశిస్తారు. వీరు కలుపుగోలుతనంగా అంతగా ఉండలేరు. ప్రతి విషయాన్ని బయటికి చెప్పక మసులోనే ఉంచుకొని మదన పడుతుంటారు. వీరి మనస్తత్వాన్ని పిల్లలతో పోల్చవచ్చు. విజయం కోసం వీరు అధికంగా కష్టపడాల్సి ఉంటుంది. సెడ్ అనే అక్షరంతో పేరు గనక మొదలైతే వాళ్లు చాలా ప్రగాఢమైన పిడివాద స్వభావంగా ఉంటారు. వీరు ఎలాంటి మార్పులేని అభిప్రాయంతో ఉంటారు. వీరు ప్రజాశ్రేయస్సు కోసం కృషి చేస్తారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.